ఓ ఆంటీ తెచ్చింది మళ్ళీ, ఆంటీ తెచ్చింది మళ్ళీ. అయిపోయిందా?
రౌండ్ కంటే పెట్టండి.
నువ్వు ఇట్లా తమ్ముడా, నేను ఎప్పుడు నన్ను వెనకేసే చేస్తావు నువ్వు, నన్ను ముందే తీయవు.
మంచిగా చూడకపోతే
ఏ ఆడ పెట్టు, నోట్లో పోతే పట్టు.
మందు పార్టీ కూడా ఇట్లా
నువ్వేదో చేస్తావు.
కొంచెం రౌండ్ పెట్టండి.
నేను అందుకే అంకుల్ పట్టుకున్నా, గ్లాసు పట్టుకోకన్నా. నా భయం నాకు.
కొంచెం ఎడల్పు చేయండి. ఇట్లా రౌండ్ పెట్టండి మా.
Okay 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 okay.
పడు కూల్ తగ్గిపోయేటట్టుంది.
అవును. మీరు మీరు చేసే
మధుబాబు.
దసరాకే ఎక్కేసిందిగా.
మధుబాబులు.
తెచ్చి అంటారు. ఇవాళ తెచ్చారు, ఇంకో రోజు రేపు తెచ్చిండ్రు.
అశోక్ కలిపిండంట.
ఓ, లోపల కలిపిండ్రు.
వాళ్ళకి కలిపి వాళ్ళకి వచ్చింది.
ఇప్పుడు నువ్వు ఆ విషయం చెప్తే అందులో కలపాలి ఎక్కింది వాళ్ళకి.
ఆ రోజు రేపు నుంచి కలుద్దాం.
అంటే ఈ తస రాదు.
రోజు థమ్స్అప్.
ట్రైన్లో ఉంటుంది, ట్రైన్లో సినిమాలో. ఏ నాకు ఆ థమ్స్అప్ కావాలి.
థమ్స్అప్ కావాలి.
ఏ నాకు రైటే కావాలా, తెల్లది కావాలా?
తెల్లది పైన.
నువ్వేదన్నా అనుకో, ఏదన్నా అనుకో, నాకు తెల్లది కావాలి. ఏదన్నా అనుకో,
కళ్ళు కావాలేమన్నయ్య, కళ్ళు అంట.
తెల్లది కావాలి, కళ్ళు కానీ ఏదన్నా కానీ నువ్వేదన్నా.
తీసుకో, పండగ తీసుకో.
మా ఆయన పట్టు, మా ఆయన మీద నమ్మకం ఉంది.
కొట్టే సినిమా అయితే లేదు. ఇంకా కళ్ళు తాగిన పోతే చేసినా చేసినా కానీ సినిమా అయితే లేదు.
శ్వేత, శ్వేత, పాపం రాత్రి వంశీ అయితే ఇబ్బంది పెట్టాక
నా కొంచెం
కాదు, ఎందాక వెళ్ళలేదంటే చిట్టి ఎన్నది.
సౌండ్ వస్తే వినపడతాయేమో.
సౌండ్ వినపడుతుంది. తీసుకో.
లేకపోతే వంశీని ఫోన్ చేసేందుకు చూద్దాం.
లైవ్ లో లైవ్ లో తీయాల్సి
ఏయ్, రోజు అమ్మాయి పెట్టినామంటే.
తప్పది.
అది ఇప్పుడు ఏడ కూర్చున్నాడు?
ఏయ్, నా మంద అయిపోయింది కదా, పోయండి.
మీరు అడిగి- అడిగి- అడిగింది లాస్ట్ అయితే నువ్వు పోసిందంతా.
పోయమంటా? ఇగో మీ అబ్బాయి తెచ్చిండు ఇగో.
ఆ ఫీలింగ్ గొంతులో పోసుకునేటప్పుడు.
కలుపు. కళ్ళు తిరుగుతాయి.
కాదన్నా,
నువ్వు ఫస్ట్ కొంచెం కలిపితే అయిపోయేది.
కలిపినా అందుకే ఆడే కడుకో చట్టం లాగి కడుక్కొని బయట పడేసుకొచ్చిన.
కరెక్ట్గా.
దింది ఫస్ట్ దింది.
లేకపోతే తేడా వస్తుంది అది లేకపోతే.
మమతా చేసిన తేడా వచ్చింది మళ్ళీ.
నేను తాగుతూ తీ నన్ను గిలాసులు పోసుకొని తాగనా తాగుతూ నాకు అట్లాంటిది లేదు.
ఓ, ఐదు
ఏ ఐడియా ముందు రాలేదేంటి?
కింద పడుతుంది. ఒక్కదానికి కలిపింది.
సినిమా కాదు ఇంకెంతకాలం తాగినా నాకు.
నీకు కళ్ళు అనిపిస్తుంది లేదా?
మమత గారు, మరీ ఎక్కువైతే ఇబ్బంది పడకండి.
కొంచెం కళ్ళు తింటే అనిపిస్తుంది, కళ్ళు తింటే అనిపిస్తుంది లేదా?
మంచిదైతే
తెల్లది కావాలి నాకు, నల్లది
కాదు, ఈయన ఈయన పేరు ఈయన పేరే చెప్పు.
మర్చిపోయిందా?
ఏమో ఆయన ఎవరో నాకు తెలియదు.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
అదే ఆ రోజు నా చేతిలో పరుసుకుందే పోయింది నువ్వే కదా.
నా చేతిలో పర్సు అయితే నువ్వే తీసినావు అశోక్.
వాళ్ళ పేరేంది? వీళ్ళ పేరేంది?
నా చేతిలో పర్సు.
అరే మేమన్నా చేపడం తీసుకోపోరా రే.
నా పర్సు ఇస్తా బాబా. నా పర్సు ఫస్ట్ పర్సు పర్సు నా పర్సు తీశారు.
పర్సన్
ఇంటికాడే
నా పర్సు తీశారు నువ్వే.
జోడు పెట్టుకుంటున్నావు.
అక్క ఏంటంటే ఇక్కడే ఉండేది రాని చెప్పని నన్ను కూడా పిలుచుకోలేదు.
వాళ్ళందరూ చెప్పే- ఏ, ఆమె- ఆమె ఎక్కింది, ఆమె మాట్లాడదు.
నాకు ఎక్కింది. నా జోలి రా మాకు ఇప్పుడు నాకు ఎక్కింది. నువ్వేమంటున్నావు నీ ఇష్టం.
ఏదో తేడాగా ఉందేంటి?
బాధపడద్దు, బాధపడద్దు, నీ ఇష్టం మరి.
ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి మమతా గారు.
అంతే కదవా? ఇది వాస్తవం.
అర్జెంట్ కాదు Shweta, urgent Mamata YouTube channel open చేయండి.
అబ్బా, వద్దులే.
లక్ష కామెంట్స్ వస్తాయి ఈజీ.
వద్దులే తల్లి. అందులో ఇంకా పాలాలు వస్తారు.
అందరితో గ్రూప్ ఉంది అన్నయ్య.
ఏ, ఆవిడ గుర్తుండదు.
అందులో పెట్టాలి వీడియో.
ఎటు తీస్తున్నా గోపి?
ఎవరు?
నన్ను ఏదో జాతర ఇయ్యాలి మీరందరూ కలిసి.
ఆ, నాకు కొట్టి కొట్టిపోయింది నాకు.
ఏయ్, నువ్వు కొట్టానే నీకు కొట్టినా ఏయ్, నీకు కొట్టాను.
ఏ, నేను ఇంత మాట అన్నా, ఏ మాట?
కానీ పోయిన సంవత్సరం ఆడలే, అంత ముందు సంవత్సరం మామూలుగా ఆడలే హోలీ. పోయిన సంవత్సరం ఆడలే, పోయిన సంవత్సరం నేను బయటికి వెళ్ళలే, ఆడలే.
కాలే, పోయిన సంవత్సరం అందరికి చికాకులు ఉన్నాయి, అందరి ఇళ్ళలో అందుకే ఆడలే.
ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ ఆడదాకా వచ్చింది రోడ్డు మీద.
అసలు నేను బయటికి వెళ్ళలే ఇక.
హోలీ హోలీ.
ఈ సంవత్సరం ఆడదాలే హోలీ.
పోయిన నీకు కొట్టినా కదా పోయిన లాస్ట్ ఇయర్. నువ్వు ఇస్తేనే.
నాకు కొడితే
రాలే. బంగారం రాలే. జగన్ అమ్మవారు అంటే ఉంది నీ ఇష్టం. తులం బంగారం ఇచ్చిన దిగింది. ఇది వద్దు నాకు, తెల్లది కావాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తెల్లదే కావాలి.
తెల్లదని కోడి కావాలి.
మంచిగా మంచిగా
బలం పెట్టుకోలేకపోతే బలం మీద
ఇలా మంచి వాటర్ పోసినాను.
చాలు అన్నం పెట్టు.
छोटी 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 बातें।
ఎట్లా ఎట్లాగా
వదినా మా అన్నయ్యకి తినిపిద్దురా, విడి తిత్తా.
నేను తినిపిస్తున్నా.
దా తినిపిద్దురా.
కూర్చో కూర్చున్నా.
ఇటు పోసేస్తా ఉన్నాను మీకు.
మా అన్నయ్యకి అన్నం తినిపిరాదు, తినిపిరాదు, గారె ఏదో ఒకటి తినిపిరాదు మా అన్నయ్యకి.
మీ అన్నయ్య గాలి తినిపియాలా?
ఆ, తినిపివా?
ఆ పని చేయి. క్యాషుడు. ఓ, ఈయన మీ ఆయన. ఆ, పక్కన తినిపించు.
రామకృష్ణ మంచి నీళ్ళు.
అంటే గారె ముక్క పెట్టండి అంకుల్కి నోట్లో.
వేసుకొని నవ్వుకొని. కాలిపోయింది పోచి మళ్ళీ. ఏ వడ్డిస్తుంది ఆంటీ.
ఆ, సూపర్ సూపర్ సూపర్. ఇది ఎప్పుడే గుర్తుండిపోద్ది మీకు వీడియో. Super super. ఆ, వస్తున్నా వస్తున్నా.
ఆయాలేసి.
ఆ, అపురూపమైనదమ్మా ఆడ జన్మ. తర్వాత మాకు తెలుసులే అమ్మా.
తినిపించా ఇంట్లో నన్ను అసలు?
అదే.
జీవితం తినిపించినా.
అందుకే మీ సాగు మార్చిన అన్నయ్య. అపురూపమైన ఆడ జన్మ మాకు తెలుసులే అమ్మా అని.
ఏవో వేసుకోవా?
అశోక నేను గారె పెట్టి నువ్వు పెట్టినవా మా అన్నయ్యకి? ఆ? మా అన్నయ్యకి తినిపించు.
నాకే నాకే పడతావా? పడతావా?
అట్లుంటది మనతోని.
అట్లుంటది.
అట్ట కాదు, మనిషికో కారు చెప్పు, నేను చెప్తా. అట్ట కాదు, అందరికి ఒకరికొకరు పెట్టుకుని పోదాం.
ఆ, ఓకే ఓకే.
ఆ, ఇలా అయితే ఇక మీకు కొడతాం ఎట్లా మీకు?
అమ్మాయి ప్రేమ పడతాను తీసుకోవట్లే.
కొంచెం దిగింది, కొంచెం దిగింది,
కొంచెం దిగిందటవా?
కొంచెం దిగింది.
నీకు దిగలేదటవా?
ఎవరికి ఇచ్చినా ఎవరు ఎంత తాగినా ఎవరైనా ఇంటికే పోతారు, పక్కింటికైతే పోతారు. అది మన క్లారిటీ తెలుసా?
నా, ఎవరు గడ్డ వాళ్ళు ఊట పెట్టుకోవాలంట.
ఎవరు ఉల్లిగడ్డ వాళ్ళు నోట్లో. కాదు కాదు, ఒకరికొకరు తినిపించుకోవాలి, ఒకరికొకరు తినిపించుకోవాలి.
లేకపోతే ఎవరు మొక్క వాళ్ళు పట్టుకుని పెట్టు తినేది మా మటన్ కాదు. అదేంది భయమా?
మొక్క బాగోదు.
ఆ? మా అన్నయ్యనే తిత్తాను నేను.
నువ్వు తెస్తావు.
మధ్యాహ్నం మా అన్నయ్య లేడు వీడియోలో, మిస్ అయినా.
నా కొడుకు నా కొడుకుంది, నా కొడుకు రాలే అమ్మా, నా కొడుకు రాలే.
పోయి పోయి నాకానే వచ్చింది గ్లాసు కూడా.
నాకు ఎక్కువ నీకు ఇచ్చింది.
ఏమన్నా మాట్లాడండి అంకుల్, ఏమన్నా మాట్లాడండి.
అదే లైన్ ఉండాలి మొత్తం.
ఆ, అంత మంచిగా ఉండాలి, అంత బాగుండాలి,
ప్రోగ్రామ్ ఉంది, హ్యాపీ అని చెప్పండి.
హ్యాపీగా ఉండాలి ఎప్పుడు ఇట్లనే. ఈ వీడియో ఎప్పటికైనా మనకి గుర్తుకుంటది. ఆ, ఈ సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరం ఇట్లున్నాం, నెక్స్ట్ ఇయర్ ఎట్లుంటో చెప్పలేము. అట్లనమాట వీడియో.
అరే గిరి.
మీళ్ళు మూడోది, మూడోది.
మర్చిపోయింది, ఇల్లు మర్చిపోయింది,
మీదే చివరి చివరి మీదే.
ఏ, మాదిదే.
ఇల్లు మర్చిపోయింది.
మాదిదే.
ఇదైతే ఆలోచన నువ్వు.
మా ఇల్లు ఇదే.
అంకులకు జిల్లా అన్నకి ఎంత తినడు.
అంకుల్ తిండి అంతే. ఏందండి? ఇవాళ పోయినా రేపు వస్తాయి వాస్తవం ఇది.
ఎవరు అనుకున్నావు తర్వాత అంతే చేస్తుంది.
ఆ, ఆ, మీరేమనుకోవండి. అడుగు సజని
ఆరుండగా ఆరు ఇంటికి వెళ్ళిపోయారు. అమ్మాయి గారు సంపాదించిన ఆస్తి కావాలే కానీ అమ్మాయి ఊరు చెప్పుకోరా?
ఆ?
పక్కనే దాంట్లో ఉండదు బంగారం పంచదార.
ఆ, ఏదో ఒకటి. బంగారం వస్తేనే అంటే నువ్వు తినకపోతే వాళ్ళిద్దరు తినవుతాను అంత అలా.
బొమ్మరాయి గొయ్యిలో.
అనుకుంది. ఏం చేస్తుంది? మూసుకొని చెప్పాలి అది. అది మూసుకొని చెప్పకపోతే రేపు పెట్టవు. మరి ఏం చేస్తుంది?
బాగా అడిగా, ఇలా చేసింది.
వాడు చెప్తాను మాట్లాడు వాడు చెప్పింది అది చెప్పాలి, నేను చెప్తా.
చెప్పండి.
వాడు తినిపించుకోండి.
చెరొక్కరు పెట్టుకోండి. అవతల.
ఇందాక ఆంటీ తినిపించింది, ఆంటీ ఇప్పుడు అంకుల్ తినిపిస్తుంది.
ఇప్పుడు ఇద్దరు తినిపివ్వను.
సూపర్. క్లాప్స్ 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 కొట్టండి. Claps.
Hi friends.
స్పీడా వీడియో అంటే ఎట్లా రావాలా?
Hi friends.
Hi friends.
నవ్వాలనిపించింది friends.
Hi friends.
నవ్వాలనిపించింది.
ఏం కావాలని ఏడవ.
ఓకేనా? సూపర్.
ఏది?
అందరూ వచ్చారు, అట్లా రావాలి. ఆన్ చేయాలి, ఆన్ చేయాలంట.
ఓకే, ఇప్పుడు
ఎట్లా రావాలి అంది.
విజయశాంతి ఇందాక నుంచి బాధపడుతుంది, కొంచెం మంచిది. విజయశాంతి కొంచెం మంచిది. బచ్చా బాయ్, ఏ బచ్చా బాయ్, బచ్చా బాయ్.
ఇంటికాడికి వస్తుంది, బజార్కి వస్తుందేమో.
ఉరకా రోడ్డు చాలా ఇంకా. రేపు చేద్దాం.
సమోసాలు అమ్మేదాకా
అవసరమైతే నేను అమ్ముతా పోయి.
నువ్వు పనికిరావు.
ఒక డబ్బా పట్టుకుంటున్నా. ఏమన్నా నెత్తి లేని కంటే చెప్తారా?
ఎందుకు కాకుండా బాబు వచ్చి అన్నయ్య దగ్గరే తింటాను.
కావాలి కావాలి
ఎంతమంది చూస్తారా?
కాదు, ఇప్పుడు లైటింగ్ చూసుకోవాలి. అక్కడ లైట్ పడి అటు పడిద్ది అనమాట.
నా ఉన్న రకాలే చూస్తా, బ్రహ్మానందానికి పోయినట్టు పోయింది నాకు.
బ్రహ్మానందమే అనుకోరా, కాసేపు ఏం పోతుంది మరి.
పోయి.
మళ్ళీ లాస్ట్.